శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి వారికి 2024లో జనవరి నెల లోపల 15 రోజులు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరు మీ జాతకంలో ఉన్న చంద్రరాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అదే రకంగా మీ జాతకంలో గ్రహస్థితి, దశ, అంతర్దశ బట్టి ఈ గ్రహ ఫలాఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియో లోపల చెప్పబోయే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి నిరంతరంగా చేస్తూ ఉండండి. ఈ కొన్ని రోజులు చేశాము వదిలేసాము అని కాకుండా భగవంతుని పట్ల శ్రద్ధ, అదే రకంగా విశ్వాసం పెట్టి కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా సమస్యల్లో ఎంతో కాస్త తగ్గే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి శ్రద్ధ, అదే రకంగా విశ్వాసం పెట్టి చెప్పిన పరిహారాలు తప్పకుండా చేయండి, బాగుంటారు. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్ని రాశుల వారికి గోచరంలో గ్రహస్థితి ఎక్కువ బాగుండడం వల్ల మరి అంత పరిహారాలు చేసినా కూడా అంటే పరిహారాలు చేసేంత అవసరం అయితే ఉండదు. కానీ ఏంటంటే భక్తిని కొనసాగించడానికి భగవంతుని పట్ల ఆరాధన తప్పకుండా అవసరమే. సమయం అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా భగవంతుడి శరణంలో మనం తప్పకుండా ఉండి తీరాలి. ఎందుకంటే మానవ మాత్రం మనం ఒక్కలమే కాబట్టి ఇది జన్మ మళ్ళీ మనకు దక్కుద్దో దక్కదో తెలీదు. కాబట్టి దక్కిన వచ్చిన సమయంలోనే మనం ఈ సమయాన్ని వాడుకోవడానికి ప్రయత్నించుదాం. ఇక గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. దేవగురు బృహస్పతి మేషరాశిలో ఉండబోతున్నాడు. అదే రకంగా కన్యా రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే శుక్రుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. బుధదేవుడు అంటే 7th జనవరి వరకు బుధదేవుడు వృశ్చిక రాశిలోనే ఉండబోతున్నాడు, వక్రగతిలో ఉండబోతున్నాడు. ఇంకో విషయం, ధనుసు రాశి లోపల రవి, అదే రకంగా కుజుడు ఉండబోతున్నాడు. దాంతో పాటు శనిదేవుడు కుంభరాశిలో, ఇక మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. గోచర గ్రహస్థితి కనుక మీరు గమనించినట్లయితే కాస్త మీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఇక్కడ వృశ్చిక రాశి లోపల ప్రస్తుత ఈ సమయకాలం లోపల బుధదేవుడు అదే రకంగా శుక్ర సంయోగం అయితే జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా యోగం ఏంటంటే లక్ష్మీ నారాయణ యోగం అయితే అంటారు. బుధదేవుణ్ణి విష్ణు స్వరూపం, శుక్రుణ్ణి లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ నారాయణ యోగం అయితే నిర్మితమైంది. ఈ యోగం అందరికీ శుభ ఫలితాలు అయితే ఈ గోచర గ్రహరీత్యా అయితే కలగదు. కాబట్టి కొన్ని రాశులు ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా ఈ శుభయోగాలు ఖచ్చితంగా ఫలించుతాయి. ఇంకో పాయింట్ ఏంటంటే రవి అదే రకంగా కుజ సంయోగం ఉండడం వల్ల ఇది చాలా అద్భుతమైన యోగం అని. అందులో ప్రత్యేకంగా ఇంకో విషయం ఏంటంటే ఈ రవి అదే రకంగా కుజుని పైన దేవగురు బృహస్పతి 9వ దృష్టి సంబంధం కూడా ఉండడం వల్ల ఎంతో కాస్త ఇది కొన్ని విషయాల లోపల శుభ ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుద్ది. ఇక మీ రాశి కోసం ఈ శుభ ఫలితాలు ఏ విధంగా ఇలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకుందాం.
karkataka rasi. karkataka rasi కనుక మీరు ప్రస్తుత ఈ సమయకాలంలో గమనించినట్లయితే మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల రవితో పాటు కుజ సంయోగం అయితే జరుగుతుంది. అని మీ రాశి నుంచి పంచమ స్థానంలో శుక్రుడు అదే రకంగా బుధ సంయోగం ఉండడం వల్ల ఇది మీకు ఎంతో కాస్త శుక్రుడు చాలా ఫేవరబుల్ గా అయితే ఉండబోతున్నాడు. ఇక బుధుడు కనుక చూసుకున్నట్లయితే కాస్త భయాన్ని పెంచబోతున్నాడు. బుధుడు రాబోయే రోజుల్లో karkataka rasi వారికి చాలా భయాన్ని అయితే పెంచబోతున్నాడు. అంటే భయం ఏంటంటే ముందు తెలుసుకోండి. చాలా మందికి భయం ఏంటంటే కారణం తెలియదు, అసలు ఎందుకు భయపడుతున్నారు అది కూడా తెలిసి రాదు. రెండు విషయాలు చాలా భయాలు అయితే రాబోయే రోజుల్లో karkataka rasi వారికి పెరగబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖర్చులు చాలా పెరుగుతున్నాయి, విపరీతంగా మీ ఊహకు అందలేని ఖర్చులు పెరుగుతున్నాయి. దానివల్ల రాబోయే రోజుల్లో karkataka rasi వారికి భయం పెరుగుద్ది. రెండో పాయింట్, చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో తృతీయాధిపతి పంచమ స్థానంలో వక్రి ఉండడం వల్ల ఈ పరిణామాలు కలుగుతుంటాయి. అంటే చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడ తప్పు జరుగుతుందో తెలియదు, కానీ చేసిన ప్రయత్నాలు అన్ని విఫలమే అవుతున్నాయి. చేసిన ప్రయత్నాలు అన్ని విఫలమే అవుతున్నాయి. దీని పట్ల రాబోయే రోజుల్లో karkataka rasi వారికి భయం ఉంటాయి. ఈ రెండు విషయాల పట్లనే karkataka rasi వారికి ఎక్కువ రాబోయే రోజుల్లో భయం అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ తెలుసుకోండి. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల రవి అదే రకంగా కుజుడు ఉండడం వల్ల శత్రుత్వం చాలా పెరుగుతారు, శత్రువులు చాలా పెరుగుతారు. మీ ఊహ కూడా అందరంతా శత్రువులు పెరుగుతారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే శత్రువులు ఎక్కువ పెరిగే కొద్దీ మీ పబ్లిసిటీ కావచ్చు, మీ పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం అయితే ఉంది. కానీ దాన్ని మెయింటైన్ చేయాలి, దాన్ని చూసుకోవాలి, దాని గురించి పట్టించుకోవాలా పట్టించుకోకూడదా, దాన్ని మనసులో మనం సర్ది చెప్పుకోవాలి. ఈ అన్ని విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల కోపం చాలా పెరుగుద్ది. అఫ్కోర్స్ రాబోయే రోజుల్లో మీరు ఊహకి అందలే, ఎందుకంటే కుజును సప్తమ దృష్టి ద్వాదశ స్థానం పైన, అష్టమ దృష్టి మీ రాశి పైన, నీచ దృష్టి ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలకు ఎక్కువ కంగారు పడుతుంటారు, చిన్న చిన్న విషయాలకు ఎక్కువ తొందరపాటు పడుతుంటారు, చిన్న చిన్న విషయాలకు ఎక్కువ కోపడుతుంటారు. ఈ ప్రభావం వల్ల కాస్త మీ మెంటాలిటీ పైన ఎఫెక్ట్ అయితే తప్పకుండా పడుతుంది. రాశి నుంచి అష్టమ స్థానంలో శని ఉండడం వల్ల, ఈ శని మూడో దృష్టి కర్మక్షేత్రం పైన ఉండడం వల్ల అసలు మీరు పని చేస్తున్నారు ఆ పని సరిగ్గా జరగట్లేదు, అసలు ఏం చేస్తున్నారో అది కూడా సరిగ్గా అర్థం అవ్వట్లేదు. ప్లస్ పాయింట్ ఇక్కడ ఏంటంటే karkataka rasi వారికి ఈ సమయకాలం లోపల రెండు ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి రాహు భాగ్యస్థానంలో ఉండడం, రెండోది శుక్రుడు పంచమ స్థానంలో ఉండడం. మీరు గమనించినట్లయితే శుక్రుడు బుధుని పైన శని అదే రకంగా రాహు సంబంధం కూడా ఉంది. కాబట్టి విద్య, బుద్ధి, మంత్ర బలం రాబోయే రోజుల్లో పెంచుకోండి. విద్యా బలం పెంచుకోండి. విద్యా బలం పెంచుకోవడం ఏంటంటే మీ ఏ క్షేత్రాలు ఉన్నారో, ఏ కేటగిరీలో ఎక్కడైనా ఉండండి, ఆ కేటగిరీకి సంబంధించిన ఇంకా నాలెడ్జ్ సంపాదించండి, ఇంకా నాలెడ్జ్ సంపాదించండి. బుద్ధి పంచమ స్థానం బుద్ధి కూడా ఆలోచించుతారు, ఎందుకంటే బుద్ధి చాలా అవసరం అండి. విద్య ఉండడం కాదు, ఆ విద్యని ఎప్పుడు ఎక్కడ ఎలా వాడడం తెలిసి ఉండాలి.
ఆ విద్యని ఎప్పుడు ఎక్కడ వాడడం తెలిసి ఉండాలి. అది బుద్ధి కారకుడు. బుద్ధి చాలా పెంచుకున్నట్లయితే అది కూడా అవుద్ది. మూడోది మంత్రం. మంత్రం చాలా అవసరం. karkataka rasi వారు మామూలుగా కనుక చూసుకున్నట్లయితే మీకు ఏదైనా ఒక మంత్రం తప్పకుండా మీరు నిరంతరంగా జపం చేస్తూనే ఉంటుంటారు. కాబట్టి ఆ మంత్రం నిరంతరంగా చేస్తూ ఉండండి. ఇక్కడ మంత్రానికి ప్రత్యేకంగా నేను ఏదో కారణం ఎందుకు చెప్తున్నానంటే, విద్యా బుద్ధి ఉన్నా కూడా శని సంబంధం రాహు సంబంధం ఉండడం వల్ల ఆ విద్యా బుద్ధి ప్రయోగం అంత తొందరగా అవ్వదు. దానికి తోడుగా మంత్ర బలం కావాల్సిందే. కాబట్టి గురు శరణంలో ఉండండి, ఏదైనా శరణంలో ఉన్న భగవంతుడి శరణంలో ఉండండి, కానీ మంత్రాన్ని అయితే అస్సలు వదలకండి. అది గురు మంత్రం కావచ్చు, ఈశ్వర మంత్రం కావచ్చు, మీ ఏదైనా మంత్రం కావచ్చు. ముందు నుంచి చేస్తున్నట్లయితే భగవత్ శరణాగతి అస్సలు వదలకండి. ఎంత మీరు ఈ మూడుని ఎక్కువ వాడతారో ఈ రాబోయే రోజులు 15 రోజులు మీకు ఎంతో కాస్త కాస్త మీకు అంటే ప్రమాదం ముంచుకొస్తున్నా సరే ఆ ప్రమాదం నుంచి బయటపడడానికి చాలా చాలా అంటే ఆప్షన్స్ అయితే కనబడుతుంటాయి, దాన్ని మీరు వాడుకోగలుగుతారు. కాబట్టి ఈ మూడు బలాలను మీరు ఎంత పెంచుకున్నట్లయితే మీకు రాబోయే రోజులు బాగుండి తీరుద్ది. నెక్స్ట్ పాయింట్ ఒక సింపుల్ పాయింట్ చెప్పగలుగుతాను. ఇక్కడ ఆర్థిక క్షేత్రాల నుంచి ఇబ్బంది ఎందుకు అంటున్నానంటే, ధనాధిపతి రవి ఏదైతే ఉన్నాడో రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కాస్త డబ్బు సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అయిపోతున్నాయి, కాస్త భయం ఉంది. దాంతోపాటు కుటుంబ సభ్యులు అంటే ఫాదర్ కావచ్చు, మదర్ కావచ్చు, వాళ్ళ నుంచి చిన్న చిన్న ద్వేషాలు, వాళ్ళ ఆరోగ్యం వల్ల కావచ్చు, వాళ్ళ హెల్త్ వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల కావచ్చు, మెంటాలిటీ అంత అనుకూలంగా అయితే వర్తించదు. వాళ్ళు ఏదైతే మాట్లాడుతుంటారో మీకు అది చాలా విపరీతంగా చాలా విరుద్ధంగానే అనిపిస్తుంటది. దీనివల్ల కంగారు కంగారు ఎక్కువ రాబోయే రోజులు అయితే పెరగబోతుంది. ఇది నార్మల్గా ఉండబోతుంది. కానీ దేవగురు బృహస్పతి ఒక ప్లస్ మీకు ఏంటంటే, దేవగురు బృహస్పతి పైన వక్ర నుంచి మార్గి రావడం వల్ల, వక్రగతి నుంచి మార్గగతిలో రావడం వల్ల అదృష్ట బలం రాబోయే రోజుల్లో karkataka rasi వారికి పెరగబోతుంది. నేను అదృష్ట బలం పెరుగుతుంది అంటున్నా, కానీ ఇక్కడ చూడండి, ఈ శుక్రుని పైన రాహు శని సంబంధం ఉండడం వల్ల మంత్ర బలం పెరిగే అవకాశం కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. మంత్ర బలం పెంచుకోవడానికి, మంత్ర బలం పెంపించడానికి కూడా గురు అనుగ్రహం ఉంటేనే జరుగుద్ది. కాబట్టి ఈ గురు అనుగ్రహం ఉండడం వల్ల, బుధుని పైన అదేవిధంగా శుక్రుని పైన ఉండడం వల్ల ఇది మీకు రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతుంది. కానీ ఒక పాయింట్ ఏంటంటే, ఎలాంటి విషయాల లోపల ఎక్కువ తర్కాన్ని వాడకండి, తర్క కుతర్కాన్ని ఎక్కువ వాడకండి. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఏంటంటే ఇది ఇలానే ఎందుకని ఇప్పుడు మీరు ఎవరితో అడగకండి. ఒక వ్యక్తి మీకు ఇది చెప్పాడు చేయమండి, అది చెయ్యండి, బుద్ధిని వాడి చేయండి, కానీ దాన్ని కుతర్కంగా ఆలోచించకండి. కుతర్కం వేరు, బుద్ధి వాడడం వేరు. ఎందుకంటే అవతల వారి వ్యక్తిని మనము మొత్తం నష్టం చేయాలంటే అది కుతర్కాన్ని వాడి నష్టం చేయొచ్చు, కానీ బుద్ధిని వాడి మనం ముందుకెళ్ళాలంటే అది మన స్వార్థం కావచ్చు, అది మన వ్యక్తిగత విషయంతో పాటు మనం అభివృద్ధి చేసుకుంటూ ఉంటాం. కాబట్టి దానికి కుతర్కం బుద్ధి రెండు వేరే వేరేనే అవుతుంటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కువ మంత్రజపం చేయండి, ఎక్కువ బుద్ధి వాడండి, విద్యా బలం ఎక్కువ పెంచుకోండి. ఈ మూడు బలాలు పెంచుకోండి. ఈ 15 రోజులు మీకోసం చాలా అద్భుతంగా ఉంటాయి. భయం భయం పెరిగినా కూడా మంత్ర జపం మిమ్మల్ని కాపాడుతుంది. అయోమయం ఉన్నా కూడా బుద్ధి మిమ్మల్ని కాపాడగలుగుద్ది. ఏదైనా చిన్న విషయాల కూడా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా విద్య మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. విద్య ఎందుకంటే మీరు ఎందులో డబ్బు సంపాదించుతున్నారో ఆ విద్య బలంతో పాటు మీరు ముందుకెళ్తారు. పర్వాలేదు, బాగుండబోతుంది. ప్రతిరోజు శివునికి అభిషేకం చేసుకోండి. అదే రకంగా సిద్ధ కుంజికా స్తోత్రాన్ని ప్రతిరోజు 21 సార్లు చదువుకోండి. 21 సార్లు సిద్ధ కుంజికా స్తోత్రం తప్పకుండా చదువుకోండి. ఎందుకంటే ఇక్కడ కుజున్ కాస్త ప్రభావం అంత అనుకూలంగా అయితే కనిపించలేదు కాబట్టి చదువుకోండి. కుజ అంటే సిద్ధ కుంజికా స్తోత్రం ఎందుకంటే శక్తి సంయోగం మీకు అవసరము. ఎందుకంటే శత్రులు అప్పుల వల్ల కావచ్చు, మన కోపం వల్ల కావచ్చు, లేకపోతే గతంలో చేసిన తప్పుల వల్ల కావచ్చు, పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.